రెండు ఇరవై ఆరు శుభ శనివారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. బెట్ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు రామంజీ కేజీ పది, మూడు కేజీలు ముప్పై.
కేజీ పది, మూడు కేజీ.
మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. బీనీస్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. అల్లు క్యారెట్ ఎట్లా బుజ్జి? కేజీ ఇరవై, అర్ధ కేజీ పది క్యారెట్. చోలేకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు చోలేకాయలు. చిక్కుడు కేజీ పది, అర్ధ కేజీ ఐదు చిక్కుడు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అల్లం కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేజీలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేజీలు. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. ఏడు రెండు ఇరవై ఆరు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless you for all. Bye, నమస్తే bye. Okay, wish all the best, God bless you for all.